నమస్తే న్యూస్ కు స్వాగతం అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం వేణు గ్రామంలో ఆలస్యంగా వేగులోకి వచ్చిన రేషన్ బియ్యం బాగుతం గ్రామానికి చెందిన నర్ల సత్యబాబు అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్నారని సమాచారం రావడంతో రెవెన్యూ ఇన్స్పెక్టర్ త్రివేణి గ్రామ రెవెన్యూ అధికారి కుమార్ కలిసి పోలీసుల సహకారంతో బిజినెస్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు సత్యబాబు వాహనం తనిఖీ చేయగా అందులో ఇరవై టన్నుల రేషన్ బియ్యం ఉన్నాయని తెలిపారు ఈ రోజు రెవెన్యూ ఇన్స్పెక్టర్ త్రివేణి ఇన్ఛార్జ్ ఎంఎస్ఓ కీర్తి గ్రామ రెవెన్యూ అధికారి నర్ల సత్యబాబు ఇంటిని తనిఖీ చేశారు అనంతరం కీర్తి మీడియాతో మాట్లాడుతూ వేంద్ర గ్రామంలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకున్నామన్నారు వాహనంలో ఇరవై టన్నులు రేషన్ బియ్యం సీజ్ చేసి వ్యాన్ కూడా సీజ్ చేసి పోలీసులకు అప్పగించామన్నారు ఈరోజు పెదపూడి మండలం వేండ్ర గ్రామం నందు పదకొండో తారీఖున మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ మరియు గ్రామ రెవెన్యూ అధికారి అలాగే పోలీస్ వారి సమక్షంలో నర్ల సత్యబాబు సన్న వెంకన్న అను వారు పీడిఎస్బి అన్ను అక్రమంగా తరలిస్తున్నారన్న ఫిర్యాదు మేరకు వేండ్ర గ్రామం వద్దకు వచ్చి అక్కడ పీడిఎస్ బియ్యంతో ఉన్న వ్యాన్ని పట్టుకున్నారండి అందులో మొత్తం రెండు వేల డెబ్భై నాలుగు కేజీల పీడిఎస్ బియ్యం నలభై ఒక్క మూటల్లో కలిగి ఉన్నది వాటి అంతటి సరుకుని కూడా సీజ్ చేసి గ్రామంలో ఉన్న రేషన్ షాప్ డీలర్ వద్ద భద్రపరచడం జరిగింది తదుపరి ఈ రోజున సదరు సరుకును పాయింట్గా అప్పగించడం జరుగుతుంది అలాగే వెహికల్ సీజ్ చేసిన వెహికల్ వారు పోలీస్ స్టేషన్ వారికి అప్పగించడం జరుగుతుందని తెలియజేయాల మేడం చిన్న అండి ఇది జరిగి వారం అవుతుంది మేడం ఈ వారం రోజుల నుంచి వెహికల్ సీజ్ చేయలేదు తర్వాత రేషన్ గవర్నమెంట్ కంటే ఒక రేషన్ డిపోకి అప్పచెప్పారు కరెక్టే గవర్నమెంట్కి ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు ఈ వారం రోజుల్లో వెహికల్స్ యూజ్ చేయలేదు దొరికిన రేషన్ బియ్యం గవర్నమెంట్కి ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు కారణం నాకు నేను సెలవులో వల్ల నాకు వచ్చిన సమాచారం మేర నేను ఈరోజే వచ్చానండి ఈ స్పాట్కి అంటే ఆ రోజు స్పాట్ లో ఉన్న వాళ్ళు ప్రశ్నిస్తే తెలుస్తుంది మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి